ఇప్పుడు స్టార్ట్ చేస్తా నీకోసము.
ఫోటో కొట్టు.
ఇట్లా నిలబడుకోనా? కొట్టినా ఫోటో. అడ్డ పెట్టి కొట్టు ఫోటో.
Okay right.
Okay.
వాడి తొక్కుబండిగా.
మంచి కాంపిటీషన్ జత అది.
నడుచాలి, బాగా ఫ్రీగా నడుచాలి.
నెక్స్ట్ జత అన్న. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రెండో జత స్కోర్ ఎంత? 2000 9 అడుగులు 10 ఇంచుల 11 ఇంచుల ఒకటి చెప్పు.
మళ్ళీ చూసాను ఇప్పుడు అది కానీ.
రెండో పడలేదు. 2009 అడుగుల 10 ఇంచుల 11 ఇంచుల 10. ఎక్కడ అంతే. 2009 అడుగుల 10 అంగుళాలు అండి రెండో జత స్కోరు.
బయటకు రావాలి. కమిటీ వాళ్ళు అవసరం మేరకు మాత్రమే లోపల ఉండాలి, మిగిలిన వాళ్ళు బయటికి రావాలి. ఓ పెద్దాయన, పంచల పేరున్న పెద్దాయన బయటికి రా. డ్రాలు ఐదవ జతగా గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా. ఆహా, 1,00,000 రూపాయల కట్టా మరి పోరాటం చేయాలా? ఆషామాష కాదా?
అన్నా అన్నా కొంచెం సైడ్ అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 200 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నా కొద్దిగా దూరం జరగండి దయచేసి. నేను కాంపిటీషన్ జతలు ఉన్నాయి, దయచేసి కొద్దిగా దూరం జరగండి. కమిటీ వాళ్ళు వెళ్ళి పంపేయడం అందరినీ.
రమణయ్య
సార్, డిపార్ట్మెంట్ సార్ ఒకసారి సహకరించాలా? చిన్న సార్ ఒకసారి అలర్ట్ కానీ సార్, మీరు రెండు జతలు అనేది మా కోసం దయచేసి అన్న ఆ మూలన క్లాస్ లో ఆహా ఏకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఊరు మారితే పడుకుని పెట్టు మారితే తినే ఫుడ్ మారితే బ్లడ్ ఎందుకు మారుతురా? బ్లడ్
1,00,000 రూపాయలు అన్న.
1,00,000 రూపాయలు మరి కట్టా
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి
కట్టా.
నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత అండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్, మైదుకూర్ టౌన్, కడప జిల్లా అండి. నెక్స్ట్ జత అన్నా పెద్దయినా కొంచెం
చివరి జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు.
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో దార్శల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి గండి ఆంజనేయ స్వామి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊత కోత కోస్తానా కొడుక.
హలో
₹1,00,000 కట్ట ఆషామాష కాదు.
హలో
ఆహా
చెప్పు చెప్పు. ఎవరిది? ఏంది? తెల్లు తెల్లు వాట్సాప్లో పెడతా చూడు.
కేకలేయాల జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా?
2100 అండి బండ వెయిట్.
ద్వార్షల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ అండ్ కమ్మాయి రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా ఆహా! ఆహా! కేకలు రావాలా జనాల్లో. లేడన్నా ధైర్యమా, రాడన్నా నమ్మకమా? నేను ఎక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఎక్కడ ఉంటారు? పోరాటం చేయాలా మరి, ఆషామాష కాదు. వెనుక మంచి కాంపిటీషన్ జత ఉంది, హెవీ కాంపిటీషన్ జత.
అన్నా
కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత రెడీగా ఉండాలా?
వాళ్ళని పక్కన
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంవీఎస్ఆర్ బుల్స్ వారి కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ అండ్ కమ్మాయి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేకలు రాలా, జనాల్లో సప్పిడి అన్నారు. మరి విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా? ఆశామాష కాదు మరి. ముమ్మడి రెడ్డి పేరెడ్డి వారి 1,00,000 రూపాయల కట్ట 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 పిండి కట్టలు మరి. ఆహా ఆహా ఆహా
కురెనికి
నా జనాలు కొద్దిగా సైడ్కి వెళ్ళండి. అక్కడ
అట్లా కాదు, ఒకరిని చూసుకొని ఒకరు అందరు ముందుకు వచ్చారు అట్లా.
ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ అండ్ కమ్మాయి రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా ఆహా
డ్రైవర్ కాలనీ భాస్కర్ రెడ్డి గారు అండి. వేణుగోపాల్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా కేకలు రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ మరి. ఆహా ఆహా ఆహా.
సందీప్ అన్న హాయ్ అన్న.
చివరి జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయకూడదు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంవీఎస్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు చివరి జత వారు. ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన. ఆహా
స్పీడ్ లాగాలి. ఆకుండా పోతే స్పీడ్ నడచాలా? ఆకుండా పోతే ఆడ టైం కలిసి రాదు. టైం కలిసి రాదు. ఆకుండా పోతే పని కాదు. ఎత్తితే స్పీడ్ నడిస్తేనే టైం కలిసి.
ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్. లోటో జింక ముందు.
4 సెకండ్ల నుంచి మామూలుగా కాదండి, 4 సెకండ్ల నుంచి స్లో వెనక్కే పోతాండే టైం నడచలేదు.
ఆహా,
టైం కవర్ చేయాలి, ఎందుకు టైం కవర్ చేయాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 59 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రాలా జనాలు ఒకసారి మరి విజిల్స్ వేయాలా? 1,00,000 రూపాయల కట్ట. ఆహా ఆహా, ఈ యొక్క కార్యక్రమానికి ఆ యొక్క రాజదూలాన్ని శాశ్వత విరాళం ఇచ్చిన వారు అశోక్. కేకలు రావాలా మరి జనాల స్పందన, విజిల్స్. ఆహా ఆహా ఆహా, కేక కేక కేక. ఆహా ఆహా ఆహా.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాల, సమయం లేదు మిత్రమా. శరణమా రణమా, 1,00,000 రూపాయల కట్ట. ఆహా ఆహా
ఇప్పుడు కవర్ చేసేది టైం అంతా కవర్ చేయాలా?
ఆహా. కేకలు రావాలా మరి జనాలు ఒకసారి గట్టిగా విజిల్ చేయాలా? చివరికి వెళ్ళిపోతే జత. ఆహా కేక కేక ఆహా. కేకలు రావాలా జనాల? చివరికి వెళ్ళిపోతే జత మరి. ఆహా. ఆహా. 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 24 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మెజార్టీ మరి తగ్గింది. పోరాటం చేయాలా? జనాలు కేకలు రావాలా మరి? ఆహా.
నా సుబాడేనా?
నా కొద్దిగా జనాలు సైడ్కి వెళ్ళండి, నా మీకు మళ్ళీ చెప్పొద్దు, మీరు స్వచ్ఛంగా మీరు నెట్టుకోండి. ఆహా కేకలైనా సరే గట్టిగా మరి. ఆహా కేకలు రావాలా మరి జనాల్లో? సదర విజిల్స్ రావాలి మరి. ఆహా ఆహా కేకలు వేయాలి మరి, విజిల్స్ రావాలా జనాల్లో? స్పందన విజిల్స్. పేరింతలు కొట్టాలా? ఆహా పెట్టు.
ఆహా! చివరి జత వారు బయలుదేరి రెడీగా రావాలండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూర్ టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అన్నా అన్నా
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
గ్రామ ప్రజలు పోలీసు వారి విజ్ఞప్తి, బయటికి రావాలి, లేకపోతే మీపై కఠిన చర్యలు కలవు. బయటికి రండి, బయటికి రండి, తాడు బయటికి రావాలి.
సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా! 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 కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా! చివరి జత వారు రావాలన్న జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత బయలుదేరి రావాలా? చెప్తానన్నా వాళ్ళకు చెప్పినట్టున్నాడు, పంపిండా నీ కమిటీ వాళ్ళకి చెప్తానన్నా, పంపిండా పక్కన వాళ్ళు రానియదన్నా. సమయం 3 నిమిషాలు ఉన్నది. నా సైడ్ వాళ్ళు రావద్దన్నా చిన్న వాళ్ళు. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెనుకబడి బుల్లెట్ మీరు ముందే ఉండి మీకు అది వెళ్ళని చెప్పేది అదే కమిటీ వాళ్ళు. నీళ్లు దాపేవాళ్ళు కానీ ఎవరు కూడా ఎద్దులను కాబట్టి కేకలేయకూడదు. ఆహా!
ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. ఏ సాయి నిలబడు, ముందు వెళ్ళిపో, ఎద్దులను కమడిపోతూ. ఏమన్నా చివరి జత వారు 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పోలీసులు ఏం చెప్తారు, అందరూ మనూరులే కదా, వాళ్ళకి తెలుసుకోవాలి లైన్ తలనాలని. 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 41 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి 12 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
అన్న సైడ్ రానా,
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అన్న ములికెట్టలు ఇస్తున్నా, కట్టకాడ ములికెట్టలు.
అన్న అన్న సైడ్ రానా.
50 సెకండ్లు. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు మైదుకూరు వారు ఏమన్నా జత ఇంకా రాలేదు. 40 సెకండ్లు. 30, 20, 10.
ఎంతలా నిలబడతాడు కొత్తంటాడు.
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా కంబై గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత. వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2430 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమన్నా చివరి జత వారు ఇంకా రాలేదో?